ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పన్నెండవ కీర్తన ధ్యానం చేసుకుందాం. కీర్తన పన్నెండు. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే మోసగాడైన మనుష్యుడు. మోసగాడైన మనుష్యుడు. భక్తి గలవారు విశ్వాసులు దేశంలో తగ్గిపోయారు అనే వాక్యంతో ఈ క్రే ఈ కీర్తన ప్రారంభమైంది. దుష్టత్వము మోసము ఎక్కువయింది అనే మాటతో ఈ కీర్తన ముగుస్తుంది. కాబట్టి ఈ కీర్తన ముఖ్యాంశం మోసము. ఈ కీర్తన రచయిత దావీదు. అయితే దావీదు ఈ కీర్తనను ఎప్పుడు రాశాడనే దాన్ని పండితులు కూడా చెప్పలేకపోతున్నారు. సౌలు యొక్క ఆస్థానంలో పనిచేస్తుండగా, సౌలు అతని మీద అనుమానంతో ఉండగా రాసి ఉండవచ్చని కొందరి అభిప్రాయం. సౌలు దావీదును కావాలనే దగ్గర ఉంచుకుని అతని కదలికలు గమనిస్తూ అవకాశం దొరికితే చంపాలని అనుకుంటా ఉన్నాడు. దావీదు పారిపోయి అడవుల్లో తిరుగుతూ ఉన్నప్పుడు రాసి ఉండొచ్చు అని మరికొందరి అభిప్రాయం. అడవులలో, కొండలలో, మోయాబు దేశంలో, గాజాలో, కర్మెల్లో ఇలా అనేక చోట్ల తిరుగుతూ ఉన్నప్పుడు రాసి ఉండొచ్చు. లేదా అబ్షాలోము మందిరం నుండి పారిపోయిన సమయంలో రాసి ఉండొచ్చు అనేది విశ్లేషకుల అభిప్రాయం. ఏది ఏమైనా దావీదుకు మోసాన్ని గూర్చి మాత్రం ఖచ్చితంగా తెలుసు. సౌలు ఆస్థానంలో ఉండగా నిత్యం అతని మీద సౌలుకు చాడీలు చెబుతూనే ఉండేవారు ఉండేవారు. దావీదుతో స్నేహంగా ఉన్నవాళ్లే అతడు వెళ్ళిపోయిన తర్వాత అతని మీద సౌలుకు చాడీలు చెప్పేవారు. మోసగాళ్లైన కెయిలా పట్టణస్థులు దావీదును సౌలుకు అప్పగించాలని సౌలుతో రహస్యంగా ఒప్పందం కుదుర్చుకున్న జీఫీయులు ఈ కోవకు చెందినవారు.
దావీదు కన్న కొడుకైనా అబ్షాలోము తండ్రికి వ్యతిరేకంగా లేచి ప్రజల హృదయాలను తన వైపు త్రిప్పుకున్నాడు. దావీదు సలహాదారుడు, స్నేహితుడైనటువంటి అహీతోపెలు దావీదును ఊహించని రీతిలో మోసగించి పాత నిబంధనలో ఇస్కరియోతు యూదాలాగా మిగిలిపోయాడు, పోల్చబడ్డాడు. ఇవన్నీ దావీదుకు తెలుసు. అతడు మరిచిపోలేనే మోసమేదో అతన్ని ప్రేరేపించి ఈ కీర్తన వ్రాయించి ఉండవచ్చు. మొదటి నాలుగు వచనాల్లో మనం చూస్తాం దావీదు విన్నపాలు. తన చుట్టూ జరుగుతున్నటువంటి మోసాన్ని దావీదు గమనించాడు. మొదటి వచనంలో చూస్తే, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయారు, విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయారు. యెషయా ప్రవక్త కూడా ఇదే మాట అన్నాడు. నీతిమంతులు నశించుట చూచి ఎవరును దానిని మనస్సున పెట్టరు, భక్తులైన వారు కొనిపోబడుచున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవరికని తోచదు అంటాడు యెషయా యాభై ఏడులో. ఈ కీర్తనను ప్రవచనాత్మకంగా చూస్తే ఇది క్రీస్తు విరోధుని గూర్చి వ్రాయబడినట్టే అనిపిస్తుంది. రెండవ తెసలోనికే పత్రిక రెండవ అధ్యాయంలో మనం చూస్తున్న చూస్తున్నట్లుగా క్రీస్తు విరోధి రాకముందు సంఘం ఎత్తబడాలి. సంఘం ఎత్తబడుటను గూర్చిన సూచన దీనిలో ఉంది. పాత నిబంధన భక్తులు భక్తులకు ఎత్తబడుటను గూర్చి తెలియకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు వారి చేత ఎలా పలికించాడు? దేవా రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి. సంఘం ఎత్తబడినప్పుడు జరగబోయేది ఇదే. అంత్యకాలపు మోసాలు, కపటాలు సంఘం ఎత్తబడక ముందు జరగబోవు దేవుని ప్రణాళిక ప్రకారం జరగబోయేది అదే. దావీదుకి ఈ విషయాలు తెలియవు, కానీ తానున్న దినాల్లో జరుగుతున్న దానిని దావీదు చూస్తున్నాడు. మోసము, దుష్టత్వము ఎక్కువైపోయి నిజమైన భక్తి గల వారిని చూడడం కష్టమైపోతా ఉంది. యెజెబెలు లాంటి వారి బెదిరింపులను ఒంటరిగా భరించిన ఏలియా వలె దావీదు కూడా ఒక్కడే మిగిలి ఉన్నాడు అని చెప్పే అని చెప్పే పరిస్థితి ఏర్పడింది.
కాబట్టి విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయారు. రెండవ వచనం నుంచి నాలుగో వచనం వరకు ఇచ్చకములాడు వారు ఎక్కువగా ఉన్నారు. ఇటువంటి వారిని గూర్చి దావీదు మూడు విషయాలు చెబుతున్నాడు. ఒకటి, అతని మోసపు బుద్ధి. రెండవ వచనంలో చూస్తే అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారు ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. మోసకరమైన మనస్సు అన్నాడు. అంటే హెబ్రీ భాషలో రెండు మనస్సులు అని అర్థం. అంటే లోపల ఒక మాట, పైకి ఒక మాట అని అర్థం. అటువంటి మనుష్యుల మీద ఆధారపడేవారు నష్టపోతారు. ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే ఉద్దేశం వారిలో ఏ కోశాన ఉండదు. మాట మీద నిలబడలేరు. ఒత్తిడి ఎక్కువైనందువల్ల అబద్ధం చెప్పి తర్వాత క్షమాపణ చెప్పి దాన్ని సరిచేసుకోవడం లేదు. కావాలని అబద్ధాలు చెబుతూ ఉన్నారు. అటువంటి వాడు మోసగాడు. అటువంటి వాని ఉచ్చులో పడిన వ్యక్తి యొక్క పరిస్థితి చాలా బాధాకరం. ఇలా రెండు నాలుకలతో మాట్లాడే వారందరికీ రాబోయే అంత్యక్రీస్తే, పాపపురుషుడే వారికి అధికారి. వాడి తండ్రి సాతాను, మోసగాళ్లకు అధిపతాడు, కుయుక్తిపరుడు, అబద్ధమునకు జనకుడు. ఆధునిక చరిత్ర ఒక ఉదాహరణ చెబుతుంది. అబద్ధం ఎంత పెద్దదైతే దాన్ని నమ్మడం కూడా అంత తేలికట. ఈ మాటను హిట్లర్ అన్నాడు. అబద్ధాన్ని నిజంగా మార్చివేయడం నాజీలకు వెన్న వెన్నతో పెట్టిన విద్య. సమాచారాన్ని వక్రీ వక్రీకరించడం, అబద్ధాలు ప్రచారం చేయడం, ఇటువంటివి హిట్లర్ కాలంలో జోసెఫ్ గోబెల్స్ అనేవాడు చేసేవాడంట. అతడు అబద్ధాన్ని సత్యంగా మలచడంలో దిట్ట. అలాగే హిట్లరు, గోబెల్స్ వీళ్ళిద్దరూ కలిసి నాజీయిజంతో జర్మన్ ప్రజలను మోసగించారు. వీళ్ళిద్దరూ కూడా సాతాను చేతిలో కీలుబొమ్మల్లాగా మారి క్రీస్తు విరోధి పరిపాలన ఎలా ఉండబోతుందో ప్రజలకు రుచి చూపించారు. అంచె దినాల్లో మోసం అనేది సాతాను ఉపయోగించబోయే శక్తివంతమైన ఆయుధంగా ఉండబోతుంది. గోధుమలు గురుగులను గూర్చిన ఉపమానం మనం చూస్తాం. మొదటిగా విత్తుట, రెండవది విత్తినది ఎదుగుట, మూడవది కోత కోయుట. విత్తనం అనే మాట మానవ జీవానికి జీవితానికి సాదృశ్యంగా ఉంది. క్రీస్తు మనలను లోకంలో విత్తుచున్నాడు.
అపవాది కూడా విత్తాడు. కోత వచ్చే వరకు అవి కలిసే ఉంటాయి. అంత్య దినాల్లో గురుగులు అనబడే సాతాను మనుషులు తమ వికృత రూపాన్ని చూపిస్తారు. గురుగులను దేవుడు ఎందుకు ముందే పెరికివేయలేదంటే దానికి తగిన సమయం ఇంకా రాలేదు కాబట్టి అది ఇంకా ఎదుగుతూనే ఉన్నాయి. సాతాను గోధుమలను ఎందుకు పెరిగివేయడం లేదు అంటే అది వాడు చేయలేడు కాబట్టి. ఎందుకంటే దేవుడు వానికి ఆ శక్తి ఇవ్వలేదు. అవి గోధుమలు కావు అని చెప్పి వాడు నమ్మించలేడు. ఎందుకంటే ప్రజలకు నిజమేదో తెలుసు. అందువల్ల లోకములో గోధుమలను పోలి ఉండే గురుగులను చల్లుతున్నాడు. కాబట్టి ప్రజలు నిజమేదో అబద్ధమేదో తెలుసుకోలేకపోతున్నారు. అయితే పండినప్పుడు వాటి జీవన విధానం తెలుస్తుంది, వాటి విధానం మనకు అర్థమవుతుంది. సంఘపు ప్రారంభ దినాల్లోనే గోధుమలు విత్తడం ప్రారంభమైంది. దాదాపు అదే సమయంలో గురుగులు కూడా విత్తబడ్డాయి. మోసం, మరి ముఖ్యంగా మతపరమైన మోసం అనే ఆయుధాన్ని సాతాను ప్రయోగించి సంఘ విస్తరణను, పరిశుద్ధాత్మ కార్యాన్ని అడ్డగించాలనేది వాడి ప్రణాళిక. క్రొత్త నిబంధనలో మోసము అనే మాట పంతొమ్మిది సార్లు కనబడుతుందంట. ప్రతి చోట ఈ మాట సాతానుతోనూ వాడి కార్యాలతోనూ కలిసి ఉంటుంది. మారు మనసు పొందని వారందరూ కూడా నశించుచున్నవారే. అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు సాతాను యొక్క ప్రణాళికలకు సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ సాతాను సంబంధికులే. యేసుక్రీస్తు ప్రభు దినాల్లో ఉన్నటువంటి యూదా మత పెద్దలు ఆయన వ్యతిరేకించి చంపడానికి ప్రణాళిక వేసినందున ప్రభు అంటారు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులని వారిని ఉద్దేశించి చెప్పారు. ఈ దినాల్లో కూడా సాతాను దొంగ అపోస్తలులను విత్తుచున్నాడు. కపటము గలవారు పెరిగిపోతూ ఉన్నారని దావీదు ముందుగానే గ్రహించాడు. దావీదు దినాల్లో కూడా వారు రెండు మాటలు మాట్లాడేవారు, ద్విమనస్కులు ఉండేవారు. అటువంటి వారు ప్రతి చోట అతనికి ఎదురవుతూ ఉంటే పారదర్శకంగా స్వచ్ఛంగా ఉండే అతని మనస్సు కలవరపడేది. మూడవ వచనంలో చూస్తే వారి నాశనం చూస్తున్నాం. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. నాలుకతో చేసే పాపాలు, యాకోబు గారు ఈ మాటనే ఉదాహరించాడు. అంతిమంగా ప్రతి అబద్ధం వెలుగులోకి వస్తుంది. అబద్ధం ఇతర దోషాలను తాత్కాలికంగా కప్పుతుంది అని డిఎల్ మూడీ గారు అనేవారు. అబద్ధం అనేది మంచు బంతు లాంటిది, నువ్వు దాన్ని దొర్లిస్తున్న కొద్దీ అది పెద్దదవుద్ది అనేవారు మార్టిన్ లూథర్ గారు. మనం మొదట అబద్ధం చెప్పడం అలవాటు చేసుకున్నప్పుడు చిక్కులు ముడి నల్లుతున్నామని వాల్టర్ స్కాట్ అని ఆయన అన్నాడు. దేవుడు చివరి వరకు అబద్ధాలను కొనసాగనివ్వడు. అబద్ధికుడు చివరకు ఒక చిన్న తప్పు చేస్తాడు, దాంతో మిగిలినవన్నీ బయటకు వస్తాయి. దేవుడు తప్పకుండా అబద్ధికులను నాశనం చేస్తాడు. అది ఏ సమయంలోనైనా జరగవచ్చు. క్రీస్తు విరోధి యొక్క అంతం కూడా అలాగే ఉండబోతుంది. నాలుగో వచనంలో వాళ్ళ తిరస్కారం చూస్తున్నాం. మా నాలుకల చేత మేము సాధించేదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారు అనుకుందరు. దావీదు విషయంలో ఈ మాటలు సౌలు పక్షం కానీ అబ్షాలోము పక్షం కానీ వహించిన వారిని చూపిస్తూ ఉన్నాయి. వాళ్ళు దావీదును తగ్గించి తమను తాము హెచ్చించుకుంటున్నారు. సౌలు అబ్షాలోములు పొగడ్తలకు లొంగిపోయేవారు, లొంగిపోయే గుణం కలిగిన వారు. ఈ కీర్తన దావీదు దినాలను దాటి క్రీస్తు విరోధి అతిశయించి దేవదూషణ చేస్తున్న దాన్ని చూ సూచిస్తా ఉంది. వాడు ఎంతో గర్వంతో అతిశయంతో పరలోకమందున్నటువంటి దేవుణ్ణి, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును తిరస్కరిస్తాడు. మనుషులు కూడా హీనంగా మాట్లాడి దేవుని దూషిస్తారు. అయితే క్రీస్తు విరోధి అయిన మృగం వలె ఎవరు కూడా దేవదూషణ చేయలేరు. అందుకే దావీదు అంటున్నాడు, భక్తి గలవారు లేకపోయారు, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయారని దేవునికి మనవి చేస్తున్నాడు. ఐదు ఆరు వచనాలు మనం చూస్తే దావీదుకు ఒక ధైర్యం కలిగింది. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన స్వరం వినగానే దావీదుకు ధైర్యం వచ్చింది. ఐదో వచనంలో చూస్తే, బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదను. అయితే ఇప్పుడు దేవుడు క్రియ చేసే సమయం వచ్చింది. దేవుడు ఎప్పుడు తొందరపడడు. ఆయన సహనానికి హద్దు లేదు. మరి ఇప్పుడు ఆయన కార్యం చేయబోతున్నాడు. ఇప్పుడు ఆయన సింహాసనం మీద నుంచి లేచాడు. తన శత్రువులందరినీ నాశనం చేసే వరకు ఆయన కూర్చోడు. దేవుడు భూమి మీద రకరకాల జీవులను సృష్టించేటప్పుడు వాటి అవసరతలను దృష్టిలో ఉంచుకొని సృష్టించాడు.
దేవుడు తన సింహాసనం మీద నుండి ఇటువంటి మనుషులను, మరి ముఖ్యంగా రాబోయేటువంటి పాప పురుషుణ్ణి దృష్టిలో దృష్టించి చూస్తున్నప్పుడు వారి జీవితం నిండా విషంతో నిండినటువంటి లక్షణం కనిపిస్తూ ఉంది. వాడిలో గర్వం, అతిశయం, వాడు తుఫానులాగా వచ్చి ప్రపంచాన్ని స్వాధీనం చేసుకోబోతున్నటువంటి ఆ విషయాన్ని దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడు. కాబట్టి దావీదు యొక్క ధైర్యం ఇదే. ఆయన చూస్తున్నాడనే నమ్మకమే దావీదుకు ధైర్యాన్ని ఇచ్చింది. రెండోది, ఆరో వచనంలో మనం చూస్తే యెహోవా మాటలు పవిత్రములైనవి, అవి మట్టి మూసలో ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు అంటాడు. మనుషుల మాటలకు దేవుని మాటలకు చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది. మనుషులు మోసగించవచ్చు కానీ దేవుడు మోసగించడు. ఆయన మాటలు మెరుస్తున్న వెండి ప్రవాహం లాంటివి అన్నమాట. అవి మరలా మరలా శుద్ధి చేసిన వెండి లాంటివి. ఆయన మాటల్లో ఎటువంటి మలినము ఉండదు. వెండిని ఏడుసార్లు శుద్ధి చేసిన తర్వాత దానిలో మలినం కానీ మస్టు కానీ ఏమాత్రం ఉండవు. మనం అనుకోదగిన దేవుడు మనకున్నాడు. ఆయన మాటలు నమ్మదగినవి. ఆ మాటలే దావీదుకు ధైర్యాన్ని ఇచ్చాయి, మనకు కూడా ధైర్యాన్ని ఇస్తాయి. ఇంకా మనం చూస్తే ఏడు ఎనిమిది వచనాల్లో దేవుడు మాట్లాడాడు, దావీదు మరలా మాట్లాడుతున్నాడు. ఏడవ వచనంలో కాపుదల మనం చూస్తున్నాం. యెహోవా, నీవు దరిద్రులను కాపాడదు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు అంటున్నాడు. దావీదుకు దూషించే శత్రువులు ఇంకా నశించిపోలేదు. వాళ్ళు ఇంకా ద్వేషాన్ని వెళ్ళగక్కుతూనే ఉన్నారు. అయితే దావీదు వాళ్ళ గురించి చింతించవలసిన అవసరం లేదు. దావీదుకు దేవుని వాగ్దానం అనే కవచం ఉంది. దానిని ధరించి గొల్యాతు కంటే శక్తివంతుడైన శత్రువులతో పోరాడగలడు. విషపు మాటలతో రాజునకు అబద్ధాలు చెప్పే వ్యక్తిని ఇప్పుడు దావీదు ఎదుర్కోవాలి.
దానిని బట్టే రాబోయే అంత్యకాలంలో తమ దేవుని ఎరిగిన వారు దావీదు వలె దేవుని వాగ్దానం అనే కవచాన్ని ధరించి అంత్యక్రీస్తుని ఎదుర్కోగలరు. అంత్య దినాలను గూర్చి దేవుడు ఎంతో చెప్పాలనుకుంటున్నాడు. కీర్తనలలో చాలా మట్టుకు దీనికి సంబంధించి ఉంది. ఈ యుద్ధం ఎలా చేయాలి, దేవుడిచ్చే కవచాన్ని ఎలా ధరించాలి, ఆయన చిత్తం ఏంటి, ఇటువంటి వాటికి మార్గదర్శకాలు దేవుడు తన వాక్యంలో మనకు ఇచ్చేశాడు. ఇంకా ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, నరులలో నీచ ప్రవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు అంటాడు. ఈ దినాల్లో మనం ఈ నిజాన్ని గమనిస్తున్నాం. సొదొమలో ఉండిన పరిస్థితులు మనం ఈ దినాల్లో చూస్తున్నాం. దుర్మార్గులు ఉన్నత స్థానాల్లో ఉంటూ దీనులను బాధించేటువంటి దినాల్లో మనం ఉన్నాం. అందువల్ల దుష్టులు ప్రోత్సహించబడి ధైర్యంగా తిరుగుతున్నారు. ఈ కీర్తనలోని చివరి వచనం మన దినాల్లో ఇంకా ముగిసిపోలేదు. రాబోయే పాప పురుషుని గూర్చి కూడా ఈ వచనం తెలియజేస్తా ఉంది. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు అంటున్నాడు. అంటే ప్రవర్తనలో నైతికత లేకపోవడం. ఈ మాట ఇక్కడ ఎందుకు రాయబడిందంటే, అంత్య దినాల్లో సొదొమ ప్రజల ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు ఉంటారు అని అర్థం. రాబోయే దినాల్లో ప్రపంచ పరిస్థితులు సొదొమ నాగరికతను పోలి ఉండడం దావీదు చూస్తూ ఉన్నాడు. అందువల్ల దేవుడు తన ఉగ్రతను ఎన్నడూ లేనంతగా భూమి మీద కుమ్మరించబోతున్నాడు. లోతు నోవహు దినాల్లో కంటే కూడా అది భయంకరంగా ఉండబోతా ఉంది. ఈ దుష్టత్వం యొక్క చివరి అంతం మన దినాల్లోనే మొదలైంది. అయితే మనం ఎక్కడితో ఆగిపోకూడదు. ఆయన అంటాడు, మన ప్రభు అంటారు, నేను ఇప్పుడే లేచేదను అని అంటున్నారు ఆయన. దేవుడు ఏ సమయంలోనైనా లేచి మనల్ని పరలోకానికి తీసుకెళ్ళొచ్చు. అటు తర్వాత తగిన రీతిగా ఈ లోకానికి ఏది చేయాలో అది ఆయన చేస్తారు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.